Kiran Creations స్వాగతం, సుస్వాగతం. స్వర్ణగిరి దేవాలయం. స్వర్ణగిరి దేవాలయము భువనగిరి దగ్గర ఉన్నదన్నమాట. మన హైదరాబాద్కి థర్టీ కిలోమీటర్ దూరంలో ఉన్నదన్నమాట. అత్యంత అద్భుతమైన కళాఖండాలతో నిర్మించబడిన ఈ స్వర్ణ వెంకటేశ్వర దేవాలయము చూడ ముచ్చటగా ఉన్నది. మనకు ముందు ముఖమండపము, పాద దర్శనం తర్వాత ముందు ముఖమండపం కనపడుతుంది. ఆ నూట ఎనిమిది మెట్లు దశావతార మండపం అంటారనమాట. కింద నుంచి దశావతారాలన్నీ కూడా మనకు అన్నీ కనపడుతుంటాయి. కూర్మ, మత్స్య, మాకు నారసింహ, అట్లా ఎనిమిది అవతారాలతో ఉన్న దశావతారం మనకు కనపడతాయి. వామన, రామ, కృష్ణ అన్ని అవతారాలు మనకు కనపడుతూ ఉంటాయి. చూడ ముచ్చటగా ఉన్న ఈ వైకుంఠ ద్వారం ద్వారా మనం వెళ్ళవచ్చు అన్నమాట. నూట ఎనిమిది మెట్లు ద్వారా ద దశావతార మండపానికి అడుగు పెడతాం అన్నమాట. ఆ తర్వాత మనకు కనపడుతుంది వైకుంఠ ద్వారం. ఆ వైకుంఠ ద్వారం పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. వైకుంఠ ద్వారం ఎంత చూడముచ్చట ఉందో, అది ఆంజనేయ స్వామి ఎంత వంపు సొంపులతో ఉన్నారో చూసారా. చూడ ముచ్చటగా ఉన్న ఆ స్వామివారి దర్శనం తర్వాత వైకుంఠ ద్వారం ద్వారా అమ్మవారిని స్వామివారిని మనం దర్శించుకోవచ్చు అనమాట. చూడ ముచ్చటగా ఉన్న ఈ స్వామివారి దేవాలయం మనకెంతో ముచ్చటగా ఉంది. గరుడాల్వారు అనమాట మనకి దర్శనమిస్తారు. ఎంట్రన్స్లోనే చక్కగా దర్శనమిస్తారు. ఆ తర్వాత మనకి కోనేరు ఉంటుంది. జలలక్ష్మీ నరసింహస్వామి ఉంటారన్నమాట. ఎంతో రెండు రెండు అంతస్తుల్లో ఉన్న ఈ జల నరసింహస్వామి దేవాలయం చూడ చక్కగా ఉంది. ఇందులో రెండు ఇరవై ఐదు టన్నుల విగ్రహం అన్నమాట. ఈ స్వర్ణ దేవాలయంలో ఉన్నది ఇరవై ఐదు టన్నుల విగ్రహం అన్నమాట. అది చూడ ముచ్చటగా ఉంటుంది. మనకు అక్కడ మన కెమెరా వాళ్ళు అదంతా చూపించడానికి కెమెరా ఏర్పాటు చేసి చుట్టూతా మనం తిరుగుతున్నట్టుగా ఉంటుంది అన్నమాట. చుట్టూతా ఉన్న విగ్రహాలు, మళ్ళీ కొండలు, కోనలు అన్నీ కనపడుతూ ఉంటాయన్నమాట. ఇది ఏర్పాటు చేశారు, చాలా బాగుందన్నమాట అది. తర్వాత భూవరాహస్వామి దేవాలయము, అట్లాగే గరుడాల్వారు భూవరాహస్వామిని పెద్ద జయగంట కూడా అక్కడ మనకి అందుబాటులో ఉంటుంది. అది కూడా దర్శించుకోవచ్చు. ఆ జయగంట వెయ్యి డెబ్ ఏడు వందల కిలో కేజీలు ఉంటుందన్నమాట. అది చాలా పెద్ద గంట. ఈ గంట రెండు నిమిషాల పాటు వైబ్రేషన్ వస్తుందన్నమాట. చాలా చూడచక్కగా ఉంటుంది ఆ గంట కూడాను. పగలకన్నా రాత్రిపూట అయితే సాయంత్రం చాలా చూడముచ్చటగా ఉంటుంది. అక్కడ కృష్ణుడి విగ్రహం ఉన్నది. కాళీయమర్దం చేస్తూ ఉంటారు. నేను చెప్పాను కదండి, అదిగోండి కోనేరు అన్నమాట. జల లక్ష్మీ నరసింహస్వామి చాలా చూడముచ్చటగా ఉంది. ఏకశిలా విగ్రహం అనమాట. చూడముచ్చటగా చూసారా, దర్శించుకోండి, మీరు ధన్యులు కండి. ఎందుకంటారేమో మనం ఎక్కడికో వెళ్ళి చూడలేదనుకో, నేపాల్లో ఉన్నది నెక్స్ట్ మన దగ్గర హైదరాబాద్ చేరువలో ఉన్నదన్నమాట ఈ స్వర్ణ దేవాలయము, ఈ స్వామివారి విగ్రహం కూడాను చూడముచ్చటగా ఉంది. కన్న కడు రమణీయంగా ఉంది, కడు అద్భుతంగా ఉన్నది. ఎంతో నై నైపుణ్యంతో ఉన్నది ఆ విగ్రహం. మనకి పడుకున్నారా మన స్వామి మన చెంతనే ఉన్నారా అన్నట్టుగా ఉన్నది. చూసారా ఎస్ ఎంత బాగున్నదో. ఈ విజయ స్తంభం ఉన్నది ఇక్కడ. విజయ మా మానేపల్లి విజయ స్తంభం అంటారు. అక్కడ కోరిన కోరికలు కూడా మొక్కుకోవచ్చు, స్వామివారి విగ్రహం చూడొచ్చు. ఎంతో కళాఖండాలతో నైపుణ్యం ఉంది. అక్కడ శేషపాన్పు ఎలా ఉందో మనం కలియుగంలో ఇప్పుడు చూస్తున్నాం అన్నమాట. చూసారా ఎస్ ఎలా ఉందో, ఎంత చూడముచ్చటగా ఉందో.